నార్కల్ జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. జనరల్ ఆసుపత్రి వెనుక భాగంలో ఉన్న Urdu medium primary high school gate ముందు గుర్తు తెలియని దుండగుల చేత ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. ఈ ఘటన గురువారం ఉదయం వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని విచారించగా ఉయ్యలవాడ గ్రామానికి చెందిన కావలి శాంతమ్మగా ప్రాథమిక నిర్ధారణ చేయడం జరిగింది.
పోలీసు కనుక ఇక్కడ మన గుడి లేదు, ఈ గుడి ఇది మన నానుల రోడ్ గుడి ఉంది కదా, ఆ గుడికి వెళ్ళి రోడ్డు సీసీ రోడ్ లేదు, మన ప్రైవేట్ హై స్కూల్ రూట్ ఉండేస్తుంది బాట.
ఆయన లోపలికి ఇద్దరు పేరు రాసుకోండి.
ఎవరికి చెప్తున్నావు అనంతగానో?
తొందరరా ఇడికిరా.
ప్రిన్సిపల్ మేడము అటెండర్.
ఆమెనే ఆమె వినడం చనిపోయింది. తిక్కనరసింహ పిల్లం, తిక్కనరసింహ భార్య.
పేరేం పేరు ఆయన పేరు
మీ పేరు లక్ష్మణ, ఇంకోటి ఉంటుంది సార్, నాకు కూడా సార్.
తెలుసు. తిక్కనరసింహ అంటే అది తెలుసు.
హలో వాళ్ళ ఆయన.
గుడిపల్లి రిజర్వాయర్ కేఎల్ఐ కాలువ ద్వారా సాగునీటిని అందించాలని ఆందోళనకు దిగిన రైతులు. నార్కల్ జిల్లా ఉయ్యాలవాడ రైతులు మా పంట పొలాలకు గత వారం రోజులుగా సరిపడ నీరు అందకపోవడంతో సాగు చేసిన పంటలకు మొక్కజొన్న వివిధ రకాల పంటలు ఎండిపోతున్నాయని మండిపడ్డారు. సల్కర్పేట గ్రామ సమీపంలో ఉన్న కేఎల్ఐ ప్రధాన కాలువ దగ్గర గత వారం రోజులుగా ఆందోళన చేస్తున్న ఉయ్యాలవాడ రైతులు ఇరిగేషన్ అధికారులు కానీ నార్కల్ స్థానిక mla కానీ పట్టించుకోవడం లేదని ఆందోళన చేపట్టారు. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యానికి రైతులు ఎండగట్టారు. ప్రభుత్వం ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా రైతుల పంట పొలాలు నష్టపోతున్నాయని రైతులు మండిపడుతున్నారు. మా పంట పొలాలకు సాగునీరు అందించాలని మీడియా ద్వారా అధికారులకు తమ గోడును వినిపించారు.
ఉయ్యాలవాడ గ్రామం. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి లేని ఇబ్బందులు కొద్ది కాలం నుంచి మేము అధిగమిస్తున్నందువలన మేము యాసంగి పంటలో మొక్కజొన్న కానీ పల్లి కానీ మినుములు కానీ వేసుకోవడం జరిగింది. అది పూత దశలో కాత దశలో ఉంది. మాకేమవుతుందంటే ఈ దశలో వాటర్ లేకపోవడం వల్ల కెనాలు నుంచి వచ్చే కాలువల నుంచి మాకు సమస్య ఇబ్బందిగా ఉంది. ఇది అధికారుల నిర్లక్ష్యము, రాజకీయ పరంగా ఇబ్బందులు మాకేం అర్థం కావట్లేదు. కల్వకుర్తికి నీటి పారుదలలు ఎక్కువ పోతున్నాయి. మాకు ఇంత నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నా కూడా మాకు నిర్లక్ష్యం చేస్తున్నారు. నీళ్ళ ఇబ్బందులు చాలా ఉన్నాయి. మాకు ఈ నిర్లక్ష్యం ఎక్కడి నుంచి అనేది అర్థం కావట్లేదు. మాకు ఏ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం కానీ అధికారులు కానీ సమకూర్చాల్సిందిగా కోరుచున్నాము మమ్మల్ని.
ఇక్కడ D10 కాలువకు వాటర్ వస్తలేవంటే ఆల్రెడీ నిన్నొచ్చి ఒక 3 ఫీట్ల మందం దించడం జరిగింది సిఆర్. ఈరోజు కూడా నీళ్ళు రావట్లేదని వీళ్ళంతా చెప్తే మళ్ళీ ఈరోజు వచ్చి ఈరోజు కూడా దింపడం జరిగింది. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ కెనాల్లో డిశ్చార్జ్ వాటర్ లేక ఈ కెనాల్కి నీళ్ళు రాక కొద్దిగా ఇబ్బంది జరిగింది ఒక రోజుకి. ఈ రోజు నుంచి పర్ఫెక్ట్గా నీళ్ళు టైల్ ఎండ్ వరకు వెళ్తాయని నేను విన్నవిస్తున్నాను.
గత వారం రోజుల నుండి వీళ్ళకి నీళ్ళు రావట్లేదు అంటున్నారు కదా సార్.
వారం కాదు కానండి, ఒక 4 రోజుల కింద యాక్చువల్గా కల్వకుర్తికి వాటర్ వదలాలని చెప్పి కొన్ని మేజర్స్ టెంపరీ ఒక 2 days 3 days బంద్ చేయని చెప్పారు. దాని ప్రకారం బంద్ చేసినాము. మళ్ళీ ఇమీడియట్గా అక్కడ రిజర్వాయర్లో కూడా రీకూప్ అవ్వడం వల్ల కెనాల్ డిశ్చార్జ్ పెరిగి ఇక్కడ ప్రాబ్లం లేకుండా ఇటు కూడా నీళ్ళు
కాలువలో వాటర్ వెళ్ళడానికి అక్కడ కొంచెం ఎత్తుగా ఉంది అని అంటున్నారు. దానివల్ల ప్రాబ్లం ఏంది సార్ అసలు?
ఎత్తుగానే ఏం లేదు. కానీ మామూలుగా ఇప్పుడు మెయిన్ మేజర్స్ మైనర్స్కి ఓటీలకి ఇంకా గేట్లు ఫిక్స్ చేయలేదు. ఈ సీజన్లో ఫిక్స్ చేయాలనే ప్రపోజల్ ఉంది. ఈ సీజన్లో కంపల్సరీ ఫిక్స్ చేసి ఇప్పుడు ఇబ్బంది రాకుండా కొన్ని గేట్లు బంద్ చేసుకుని మనం డిశ్చార్జ్ పూర్తిగా కింది వరకు వదలగలుగుతాం.
నార్కల్ జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలలో సాయంత్రం భోజనం చేసిన తర్వాత విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర కడుపు నొప్పితో 7వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థినులు కడుపు నొప్పితో విలవిలలాడారు. ప్రస్తుతం ఒక అమ్మాయి పరిస్థితి క్రిటికల్ గా ఉందని, మరో అమ్మాయి నిలకడగా ఉందని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందజేయడం జరిగింది. తెలకపల్లి మండల కేంద్రంలో మహాత్మా జ్యోతి పూలే బాలికల గురుకుల పాఠశాల ఇద్దరు విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారని సమాచారం అందుకున్న స్వేరోస్ నాయకులు రెడ్డపాకల శివశంకర్ ప్రైవేట్ హాస్పిటల్కి చెల్లి ఇద్దరు విద్యార్థులను స్వేరోస్ నాయకులు పరామర్శించారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తద్వారా మీడియా ముంగట మాట్లాడడం జరిగింది.
కొందరి సమాచారం మేరకు తెలంగాణ మహాత్మా జ్యోతిబా పూలే బాలిక పాఠశాల తాడూరుకు సంబంధించిన గురుకుల పాఠశాల తెలకపల్లి ప్రైవేట్ భవనం సిఎల్ఆర్ కాలేజీలో నడుస్తుంది. అక్కడ నుంచి విద్యార్థులు ఈరోజు సాయంత్రం భోజనం చేసిన తర్వాత వాళ్ళకు ఇద్దరు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగింది. మరి ఏందని మేము ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చి చూస్తే ఒక అమ్మాయి చందన అనే అమ్మాయికి చాలా అంటే ఆవేదన వ్యక్తం చేస్తుంది. అమ్మాయి చూస్తే ఇబ్బంది పడుతుంది. ఏంది కారణాలు ఏందని తెలుసుకుంటే అక్కడున్న వసతులు ఏ మాత్రం కూడా సరిగ్గా లేవు. ఆ ప్రైవేట్ భవనంలో ఒకటే క్లాస్ కావడం, ఒకటే డార్మెంటరీ కావడం, ఫుడ్కి సరైన డార్మెంటరీ లేకపోవడం, అక్కడ డైనింగ్ హాల్ లేకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి స్టాఫ్ సిబ్బంది కూడా అదే చెప్తున్నారు. వాళ్ళు ఎంతసేపు ఉన్న విద్యార్థులకు మేము అన్ని సరిగా చేస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం చాలా దారుణ పరిస్థితి ఉంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. విద్యార్థులు ఇప్పటికి కూడా ఫుడ్ పాయిజన్ జరుగుతున్నాయంటే ఇది నిజంగా సిగ్గుచేటు. దయచేసి వెంటనే అక్కడున్న సూపర్వైజర్స్ కానీ అక్కడున్న సిబ్బంది కానీ విద్యార్థులను కేర్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సారస్ నాయక్.
పార్టీ కోసం పనిచేసే వారికి బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుందని మాజీ mla మరి జనార్దన్ రెడ్డి అన్నారు. తాడూరు మండలంలోని పాపగల్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ యువ కార్యకర్త కెంగూరు రాజు గత కొన్ని రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం పొందడంతో పార్టీ ప్రమాద బీమా పథకం కింద 2 లక్షల రూపాయల చెక్కును మంజూరు చేసినట్టు మాజీ mla మరి జనార్దన్ రెడ్డి ఈ రోజు వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామస్థాయి నుంచి పార్టీని పటిష్టపరచడంలో కార్యకర్తల పాత్ర క్రియాశీలమైందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ప్రమాద బీమా వర్తిస్తుందని అన్నారు.
ఆమె చేసుకుంటే ఫాస్ట్ వస్తుంది. ఆమె మన ఐదు వేసుకుంటే ఫాస్ట్ వస్తుంది. ఇవైతే 3-4 రోజులు లేట్ అవుతుంది. కేసీఆర్.
హన్మకొండ వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ప్రజాక్షేత్రంలో ప్రజల చేత ఎన్నికైన నాకు పబ్లిసిటీతో పని లేదని, ప్రజల అవసరాల అభివృద్ధి ముఖ్యమని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేంద్ర రెడ్డి అన్నారు.
ఇటు డ్రైనేజ్ లేదా ఇక్కడ?
ఇదే ఊరు ఒక్కటి బాబాయ్, ఊరు డ్రైనేజ్ మొత్తం ఇట్లా వచ్చి ఇట్లా పడి బంధం చెల్ల పోతుంది. గుడి పక్క కొంచెం ముందు ఇదే ఊరు మొత్తం ఇట్లా వస్తుంది అన్న.
ఇది 29 30 సర్వే నెంబర్.
నమస్తే.
మాకైతే ఈ కాలువ అయితే నీళ్ళు అటు పంపించాలి సార్. మాకు మొత్తం ఇక్కడ గుడికి వచ్చే వాళ్ళకి అందరికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మొత్తం వరదలాగా ఉంటుంది సార్.
ఇది పెట్టిందా? డ్రైనేజ్లో పెట్టేది ఇది పెట్టలేదా?
ఇప్పుడు దీనిలోనే వస్తాను.
ఉన్నదా? ఉన్నది కదా, ఉంటుంది కదా, మళ్ళీ
లేదన్నా, ఉంటుంది కంపల్సరీ.
అది ఇట్లా రోడ్డు మీద కడతా అంటే మీరు ఏం చేస్తారు?
సికందర్ సాబ్కి చెప్పొద్దు అమ్మా.
అది కూలగొడితే పోయేది.
షికాయత్ కదా.
ఈ డ్రైనేజ్ ఇటు రాకుండా చేయండి సార్.
మొక్కలు పెట్టుకోవడానికి
4 ఫీట్లు జరిగింది.
డ్రైనేజ్ వచ్చిందా? ఇది 80 లక్షలు ఈ డ్రైనేజ్ వచ్చిందా? వచ్చిందా కదా.
మొత్తం ఎస్టిమేషన్ 80 లక్షలు. అంటే మధ్యలో అవతల సీసీ లేదు, ఆ సీసీ ఉంది కాబట్టి అది ఇక్కడ కవర్ చేయవచ్చు.
నేను డివిజన్ వైజ్ పెట్టుకున్నాయి స్టేట్మెంట్. ఫస్ట్ టైం ఇది ఉంటుంది సీసీ డ్రైన్ ఏంటంటే పెద్దమ్మగడ్డ డ్రైన్ అంటే కాలనీ డివిజన్.
తిరిగి యాడ్ చేస్తాం.
ఒక్క నిమిషం.
సీరియల్ వైజ్ ఉంటుంది.
మీ డివిజన్ది వేరే స్పెషల్గా పెట్టినవే ఉన్నాయి.
మీరు అప్పుడు ఎంపీ ల్యాడ్స్ పెట్టినారు స్టేజ్ మీద చెప్తారు.
49 ఏంటంటే మిగతా వాళ్ళు కూడా వింటర్ మీ ద్వారా.
Indiramma colony near railway track 49 కదా ఇది?
49.
ఇది 49?
ఇంకోటి మాది ఇక్కడ విడోస్ కాలనీ.
విడోస్ కాలనీ అయిపోయింది,
అంటే నాకు ఐడియా కోసం నేను రాసుకొని పెట్టుకున్నా ఏంటంటే డివిజన్ వైజ్లా ఎవరి దగ్గర జరగనన్ని డబ్బుల్ని తీసుకొచ్చుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు మన దగ్గర మీటింగ్ అయినప్పుడు 183 కోట్లు ఇచ్చాడు సిటీకి. ఆ డబ్బులు వచ్చినాయి, కార్పొరేషన్లో పడుతున్నాం, కాంట్రాక్టర్లు పోటీ పడి ఎదురు, అది ట్రెజరీలో పడ్డది ఆ అమౌంట్. పడే వారికి ఏమవుతుంది, కాంట్రాక్టర్లు అవి వచ్చే వరకు లేట్ అయితే కదా ఇంట్లోకి వెళ్ళి తెచ్చిపెట్టాలంటే కష్టం అని చెప్పి ఒక వర్క్ అయినాక ఇంకో వర్క్ చేస్తాడు వాడు. డబ్బులు ఇక్కడ పడుతున్నావు, 4 వర్కులు 4 దిక్కులు ఒక దగ్గర పెట్టి చేసు, వాడు మాత్రం ఎన్ని ఎన్ని తెచ్చి పెడతాడు ఇంట్లోకి వెళ్ళి.
ఇంకోటి ఏంటంటే కాలం మళ్ళా సమీపిస్తుంది కదా, దాన్ని
మీకు ఈ వర్షాకాలానికి నీళ్ళు నిల్చోకుండా చేసే బాధ్యత నాది. దాని గురించి
అక్కడ నుంచి
అటు వరకు ఉంటుందా?
ఇక్కడ నుండి అటు ఉంటుంది మళ్ళీ కొంచెం
ముందు పోతే దర్గా రోడ్ వస్తుంది ఆల్రెడీ, అక్కడ వరకు మనకి రోడ్ శాంక్షన్ ఉంది, మీరు పెట్టించింది.
ఏ పోల్ మీరు అనేది?
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వనదేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ దీవెనల ఆశీర్వాదాలు ఉండాలని మంత్రి సీతక్క అన్నారు. గురువారం తాడ్వాయి మండలంలోని మినీ మేడారం సందర్భంగా వనదేవతలకు మొక్కులు చెల్లించిన మంత్రి సీతక్క.
సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గత్తె. హంసలాది
వల్లో అది మేడారం వల్లో ఆట పాటలల్లో మురిసే సారక్క గద్దె జారు జారు బండో జాతర పోదామప్పిస్తా పేరు వల్ల వీర వనితలను.
నార్కల్ జిల్లా mla కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గురువారం తాడూరు మండలం తిమ్మాజిపేట మండలం నూతనంగా మంజూరైన బీటీ సీసీ రోడ్లను శంకుస్థాపన చేయడం జరిగింది. అనంతరం నార్కల్ మున్సిపాలిటీ పరిధిలోని 1, 8, 13, 17, 22 వార్డులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు ఓపెన్ డ్రైనేజ్ పనులకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరియు క్యాంప్ కార్యాలయంలో బిజినపల్లి, తిమ్మాజిపేట మండలంకు సంబంధించిన కళ్యాణ లక్ష్మి సీఎం రిలీఫ్ ఫండ్లను అందజేయడం జరిగింది.
జిల్లాలోని ప్రతి గ్రామంలో ఇల్లు లేని అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ ఎంపీడీఓలను ఆదేశించారు. గురువారం సాయంత్రం నాగర్కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో ఎంపీడీఓలతో నిర్వహించిన సమావేశానికి అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ గోపాల్ నాయకులతో కలిసి ఇందిరమ్మ ఇండ్లు ఎంపికపై సమీక్షించారు.
అంటే will call each MPDO personally to me only. Okay, you should come with the list. ఆన్లైన్లో మీరు ఏది పెట్టారో ఆ లిస్టుతో రండి. ఓకే, ఆ లిస్టుతో వచ్చేటప్పుడు you should definitely specifically plan లేదంటే మళ్ళీ వానికి ఇస్తాం, ఎలిజిబుల్ ఎవరు ఉంటే వానికి ఇస్తాం. రేషన్ కార్డ్స్ కూడా అంతే. సో వానికి వచ్చిన దానికంటే నాకు రాలేదంటే వాడికి ఇచ్చేస్తాం. బట్ ఇందిరమ్మ ఇళ్ళది అట్లా కాదు, బెనిఫిషరీ ఎలిమినేట్ అయినట్టే. సో కాబట్టి నేను ఫస్ట్ కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎంపీటీఓస్ ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో స్ట్రిక్ట్ ఉండాలి, ఇది ఉండాలి. ఇష్యూ సింపుల్, ఎలిజిబుల్ మాత్రమే ఇస్తాం, ఇన్ఎలిజిబుల్ ఒక్క పర్సన్ని కూడా తేం. మీకు ఇన్ఎలిజిబుల్ క్రైటీరియా ఉంది, ఆ ఇందిరమ్మ ఇల్లు సర్క్యులర్ చూస్తే క్రైటీరియా ఉంది. సో ఆ క్రైటీరియాలో మేజర్గా మనకి ఏంటిది, ఇండ్లు ఉన్నోనికి ఇండ్లు పోవద్దు, పాత గవర్నమెంట్ స్కీమ్ ఉన్నోనికి ఇండ్లు వచ్చినోనికి మళ్ళీ పోవద్దు. ఒకటి రెండు అక్కడ ఇబ్బందులు వస్తాయి. ఏంటిది, నా పాత గవర్నమెంట్లో నా పేరు చెప్పేవాడు.
వితంతువులు ఉన్నారు పాపం, లేదంటే మీ గ్రామ పంచాయతీలో పనిచేసే లేబర్ ఉన్నారు, అట్లాంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కాదని మీరు ఎవరినో పెట్టి తెస్తే ఇద్దరు ఎలిజిబులే, పర్వాలేదు, ఇద్దరు ఎలిజిబులే. ఇద్దరులో ఎవరు పెట్టుకున్నా మనకు టెక్నికల్గా ఏమి ఇబ్బంది ఉండదు, ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి టెక్నికల్గా ఏమి ఇబ్బంది ఉండదు. మిగతా వాళ్ళకి మనము తర్వాత అయినా కన్సిడర్ చేసుకోవచ్చు. ఓకే, బట్ ఇన్ఎలిజిబుల్ తెచ్చి ఇల్లున్నోని తెచ్చి ఒక గుడిసోని నువ్వు బంద్ చేసి, ఒక వితంతువును బంద్ చేసి, ఒక ఇది బంద్ చేస్తే అందరు హెజిటేట్ అవుతారు. ఒక్క ఎగ్జాంపుల్ చాలు వాళ్ళందరూ హెజిటేట్ అవ్వడానికి. నువ్వు వానికి ఇల్లు ఇచ్చిన, ఇల్లు ఉన్నది ఇల్లు ఇచ్చినావు, బట్ ఇంతమంది నీకు కనబడతలేరా అన్నట్టు ఉంటుంది. సో కాబట్టి ఆ లిస్ట్ ఒకటి తీసుకోవాలి, లిస్ట్ ఒకటి తీసుకొని.